నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరానికి స్వాగతం. ఇక వివరాలు చూద్దాం. 18వ లోక్ స‌భ మూడో దశ ఎన్నికల నామినేషన్లకు ఈ రోజు తెరలేచింది. మరోవైపు తొలి దశ ఎన్నికలు జరిగే తమిళనాడులో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఇటు బీజేపీ తరపున ప్రధాని మోదీ, అమిత్ షా, కాంగ్రెస్ తరపున రాహుల్, ప్రియాంక విస్తృత ప్రచారం చేస్తున్నారు. తెలంగాణలోనూ రాజకీయ పార్టీల మధ్య మాటల తూటాలు పెరుగుతున్నాయి. ప్రత్యర్థులపై విమర్శలు సంధిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకు వచ్చింది. ఇక వివరాలు చూద్దాం. గత దశాబ్దంలో తమ పాలనా నమూనా దేశాన్ని బలోపేతం చేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచార సభలో పేర్కొన్నారు. అంతకు ముందుతో పోలిస్తే గత 10 ఏళ్లలో భారత్ ఎన్నో రెట్లు బలోపేతమైందన్నారు. బలహీనమైన అస్థిర ప్రభుత్వాలు ఉన్నప్పుడు భారత్లో తీవ్రవాదం అడుగుపెట్టిందన్నారు. ఈరోజు భారత్లో బలమైన ప్రభుత్వం ఉంది కాబట్టే త్రివర్ణ పతాకం యుద్ధరంగంలో కూడా రక్షణకు గ్యారంటీగా మారిందన్నారు.
మిత్రులారా, దేశంలో ఎలాంటి ప్రభుత్వం ఉందంటే అది గత 10 సంవత్సరాలలో భారతదేశం అంతకు ముందుతో పోలిస్తే ఎన్నో రెట్లు బలోపేతమయ్యింది. నా మాటతో మీరు ఏకీభవిస్తారా? ఏకీభవిస్తారా? పూర్తిగా ఏకీభవిస్తారా? ఎప్పుడైతే దేశంలో బలహీన మరియు అస్థిర ప్రభుత్వం ఉన్నా ఆ సమయంలో శత్రువులు అంతా తమకనుకూలంగా మార్చుకున్నారు. మిత్రులారా, మీరు వినండి. బలహీనమైన అస్థిరమైన ప్రభుత్వాలు ఉన్నప్పుడు భారతదేశంలో తీవ్రవాదం అడుగుపెట్టింది. ఈరోజు భారత్లో బలమైన మోడీ ప్రభుత్వం ఉంది. అందుకే తీవ్రవాదులెవరైతే ఉన్నారో వారి ఇళ్లలో చొరబడి చంపుతున్నాం.
ఈరోజు భారత్లో బలమైన ప్రభుత్వం ఉంది కాబట్టే భారత త్రివర్ణ పతాకం యుద్ధరంగంలో కూడా రక్షణకు గ్యారంటీగా మారింది. ఈ బీజేపీ బలమైన ప్రభుత్వం ఏదైతుందో 7 దశాబ్దాల తరువాత జమ్మూ కశ్మీర్ నుంచి ఆర్టికల్ 370 అంతం చేసే సాహసం చేసింది. ఈ బీజేపీ బలమైన ప్రభుత్వమే మిత్రులారా ట్రిపుల్ తలాక్కు వ్యతిరేకంగా చట్టం కూడా చేసింది. ఈ బీజేపీ బలమైన ప్రభుత్వమే మహిళా సోదరీమణులకు లోక్సభ, విధానసభలో రిజర్వేషన్లు కల్పించింది. ఈ బీజేపీ బలమైన ప్రభుత్వమే మిత్రులారా సామాన్యులకు, పేదలకు కూడా 10% రిజర్వేషన్లు కల్పించింది.
మూడో దశ లోక్సభ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు ప్రారంభమైంది. 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 94 పార్లమెంటు స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ను ఈసీ విడుదల చేసింది. నామినేషన్ల స్వీకరణకు చివరి తేదీ ఏప్రిల్ 19. మే 7న పోలింగ్ జరగనుంది. మూడో దశలో 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 94 నియోజకవర్గాలకు వచ్చే నెల 7న పోలింగ్ జరగనుంది. గుజరాత్లోని మొత్తం 26 లోక్సభ స్థానాలకు మూడో దశలోనే పోలింగ్ జరగనుంది. గుజరాత్తో పాటు కర్ణాటకలోని 14 స్థానాలు, మహారాష్ట్రలోని 11, ఉత్తరప్రదేశ్లోని 10, మధ్యప్రదేశ్లో 8, ఛత్తీస్గఢ్లో 7, బీహార్లోని 5 స్థానాలు, అసోం, బెంగాల్లో 4 నియోజకవర్గాలు, గోవా, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూలోని 2 స్థానాలు, జమ్మూ కాశ్మీర్లో ఒక్కో స్థానానికి మూడో దశలో పోలింగ్ జరగనుంది. మధ్యప్రదేశ్లోని బేతుల్ నియోజకవర్గంలో ఓటింగ్ ఏప్రిల్ 26న. 18వ లోక్సభ ఎన్నికల్లో 400 పార్ నినాదంతో దూసుకుపోతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీజేపీ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఉత్తరం నుంచి దక్షిణంకు, దక్షిణం నుంచి ఉత్తరంకు ఇలా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. రోజుకు 2-3 బహిరంగ సభలు, రోడ్ షోలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈ రోజు ముందుగా జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్లో జరిగిన బీజేపీ బహిరంగ సభలో పాల్గొన్నారు. అటు తర్వాత రాజస్థాన్ వెళ్లనున్న ప్రధాని బర్మార్లో బహిరంగ సభతో పాటు దౌసాలో మెగా రోడ్ షో నిర్వహిస్తారు. ఉదంపూర్ బహిరంగ సభలో ప్రధాని మోదీ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో దశాబ్దాల సమస్యకు కాంగ్రెస్ కారణమని విమర్శించారు. 370 ఆర్టికల్ అడ్డుగోడను తొలగించి తర్వాత జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు చక్కబడుతున్నాయని, అక్కడ పర్యాటకానికి పూర్వ వైభవం వచ్చిందన్నారు.
सत्ता के लिए इन्होंने जम्मू कश्मीर में 370 की ऐसी दीवार बना दी थी कि जम्मू कश्मीर के लोग बाहर नहीं झोंक सकते थे और बाहर वाला जम्मू कश्मीर की तरफ नहीं झोंक सकता था। और ऐसा भ्रम बना के रखा था कि बस उनकी जिंदगी ये 370 है तभी बचेगी। ऐसा झूठ चलाया, ऐसा झूठ चलाया। आपके आशीर्वाद से मोदी ने 370 की दीवार गिरा दी। दीवार गिरा दी इतना नहीं, उस मलबे को भी जमीन में गाड़ दिया है मैंने। मैं चुनौती देता हूं, हिंदुस्तान की कोई पॉलिटिकल पार्टी हिम्मत करके आ जाए, विशेष करके मैं कांग्रेस को चुनौती देता हूं, वो घोषणा करे वो 370 को वापस लाएंगे, ये देश उनका मुंह तक देखने को तैयार नहीं होगा।
మరోవైపు బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షా మరోవైపు ఉత్తరప్రదేశ్తో సహా పలు రాష్ట్రాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్లో జరిగిన బీజేపీ ఎన్నికల ప్రచార సభలో అమిత్ షా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమిత్ షా మాట్లాడుతూ రెండుసార్లు కూడా మోదీ ప్రభుత్వం ఏర్పడడంతో ఉత్తరప్రదేశ్ కీలక పాత్ర పోషించిందన్నారు. ఈసారి కూడా యూపీలో ఎక్కువ సీట్లు గెలుచుకునేలా బీజేపీ శ్రేణులు కష్టపడాలని పిలుపునిచ్చారు. మోదీ గత 10 ఏళ్ల పాలనలో తీవ్రవాదం అంతమైందన్నారు. ఉత్తరప్రదేశ్లోనూ గూండాగిరి తగ్గిందని పేర్కొన్నారు.
एक कांग्रेस के खड़गे जी कहते हैं राजस्थान उत्तर प्रदेश वालों का कश्मीर से क्या लेन देन है। खड़गे साहब, आपको मालूम नहीं है, मुरादाबाद का बच्चा बच्चा कश्मीर के लिए अपनी जान देने के लिए तैयार। भाई और बहनों, मुझे बताओ, ये धारा 370 हटनी चाहिए थी या नहीं हटनी चाहिए थी? जोर से बोलो, हटनी चाहिए थी या नहीं हटनी चाहिए थी? 70-70 साल तक ये कांग्रेस पार्टी धारा 370 को अनौरस बच्चे की तरह अपनी गोदी में खिलाती रही। आपने मोदी जी को दूसरी बार प्रधानमंत्री बनाया। मोदी जी ने 5 अगस्त 2019 को धारा 370 को समाप्त कर दिया।
और आजाद कश्मीर शान से अपना तिरंगा वहां लहरा रहा है। मोदी जी के नेतृत्व में कश्मीर हमेशा के लिए भारत के साथ जुड़ गया है। भाई और बहनों, मोदी जी ने इस 10 साल के अंदर इस देश से आतंकवाद और नक्सलवाद को समाप्त करने का।
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాజస్థాన్లో విస్తృతంగా ప్రచారం చేశారు. నిన్న జోధ్పూర్, బికనీర్లో జరిగిన కాంగ్రెస్ ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొని ప్రసంగించారు. బీజేపీపై, ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై విమర్శలు గుప్పించారు. నోట్ల రద్దు, జీఎస్టీ వంటి నిర్ణయాలన్నీ ధనవంతుల కోసమే ప్రధాని మోదీ తీసుకున్నారని ఆరోపించారు. వారి కోసం 16 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశారని పేర్కొన్నారు. పేదలు, కార్మికులు, వీధి వ్యాపారులు, యువత కోసం ప్రధాని మోదీ చేసిందేమీ లేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పాంచ్ న్యాయను అమలు చేస్తామని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు.
देश का पूरा का पूरा धन दे दिया। आप जहां भी जाओ हिंदुस्तान में, कोने कोने में चले जाओ, आपको एक नाम दिखाई देगा, airport Adani, port Adani, highway Adani, defence Adani, solar panel Adani, बिजली अदानी, कोयला अदानी, और सारा का सारा फायदा एक व्यक्ति को नरेंद्र मोदी ने दिया है। मैंने उनके बारे में पार्लियामेंट में भाषण दिया, मेरी सदस्यता ले गए, मेरी सदस्यता ले गए। सुप्रीम कोर्ट ने मुझे फिर से एमपी बनाया।
లోక్సభ తొలి దశలో జరిగే తమిళనాడులో పోలింగ్కు సమయం దగ్గర పడుతుండటంతో ఎన్నికల ప్రచారంపై కాంగ్రెస్ దృష్టి సారించింది. కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ప్రచారానికి రానున్నారు. ఈరోజు రాహుల్ గాంధీ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్తో కలిసి కోయంబత్తూరులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. అనంతరం కన్యాకుమారి, తిరునల్వేలిలో జరిగే రోడ్ షోలో పాల్గొంటారు. ఈ నెల 15న ప్రియాంక గాంధీ మైలాడుతురై, శివగంగైలలో కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేస్తారు. 16న కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కడలూరు, కృష్ణగిరి లోక్సభ నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. మరోవైపు సిపిఎం, సిపిఐ అభ్యర్థులకు మద్దతుగా ఆ పార్టీ నేతలు డి రాజా, సీతారాం ఏచూరీలు ప్రచార బాట పట్టారు. ఇక డీఎంకే అధ్యక్షుడు స్టాలిన్, యువజన నేత ఉదయనిధి స్టాలిన్ తమిళనాడులో సుడిగాలి ప్రచారం చేస్తున్నారు.
To this great land, I come here with humility and with my head bowed to your past and your tradition. The only thing that a person like me can do is learn from your tradition and your history. At the same time, the Tamil people, all of them, have always showered love and affection on me and my family. And I have never seen this to be a political relationship. For me, this is a family relationship, a loving relationship. It's not a political relationship. It can never be a political relationship.
సార్వ‌త్రిక ఎన్నికల వేళ బీజేపీ బీఆర్ఎస్ మధ్య ట్విట్టర్ వార్ కొనసాగుతూనే ఉంది. తాజాగా బీఆర్ఎస్ అధినేత చంద్రశేఖరరావుపై రామరాజ్యము కానరాకున్నది అంటూ తెలంగాణ బీజేపీ ట్వీట్ చేసింది. ప్రజా చీత్కారంతో త్వరలో కనుమరుగవుతున్న కేసీఆర్ భ్రష్టాచార పార్టీ అని కామెంట్ చేసి ఓం శాంతి బీఆర్ఎస్ అనే హ్యాష్ ట్యాగ్ జత చేసింది. ఈ ట్వీట్కు పంచాంగ శ్రవణం వింటున్న కేసీఆర్ కార్టూన్ ఫోటో జత చేసింది. ఈ ఫోటోపై అయ్యా, గత ఏడాది వరకు తమరి రాజపూజ్యం బహుచక్కగా ఉంది, ఇకపై కనుచూపు మేర కానరాకున్నది అని పంతులు చెబుతున్నట్లు రాసి ఉంది. పెండింగ్ స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేయడానికి కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ రేపు ఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయంలో సమావేశం కానుంది. తెలంగాణలోని మొత్తం 17 స్థానాల్లో 14 మంది అభ్యర్థులను ప్రకటించిన పార్టీ హైకమాండ్ ముఖ్యంగా ఖమ్మం, కరీంనగర్ అభ్యర్థులుగా ఎవరిని ఖరారు చేస్తారన్నది ఉత్కంఠగా మారింది. ఒకవైపు పార్టీ నేతల నుండి ఒత్తిడి, మరోవైపు సామాజిక సమీకరణాలు పార్టీ నాయకత్వానికి సవాలుగా మారాయి. ఈ రెండు చోట్ల బలమైన పోటీ నెలకొనడంతో అభ్యర్థుల ఎంపిక సంక్లిష్టంగా మారింది. గురువారం ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రెండు స్థానాల్లో అభ్యర్థుల గురించి పార్టీ నాయకులతో చర్చించి రాత్రికే తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. రేపు మరోసారి ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశానికి హాజరు కానున్నారు. ఈ మూడు స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేసి ప్రకటిస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి. లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్, MIM మధ్య ఒప్పందం కుదిరిందని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి ఆరోపించారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి పార్లమెంటరీ బోర్డు సభ్యుడు కె లక్ష్మణ్ సమక్షంలో జీహెచ్ఎంసీ మాజీ కార్పొరేటర్ బంగారు ప్రకాష్, చెన్నూరు ఎంపీపీ సురేఖ, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ నేతలు ఆ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మొన్నటి వరకు రాహుల్ గాంధీని తిట్టిన ఓవైసీ బ్రదర్స్ ఇప్పుడు ఒప్పందాలు చేసుకున్నారని ఆరోపించారు. ఎవరు అధికారంలో ఉంటే వారితో అంటకాగే MIM పాతబస్తీ ప్రజల బతుకులను చీకటిలోనే మగ్గేలా చేస్తోందన్నారు.
అన్ని చీకటి వ్యాపారాలు చేస్తూ పేద ప్రజల ఇల్లు ఖాళీ చేయించి దౌర్జన్యంగా పోలీసుల అండతో, ప్రభుత్వాల అండతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పక్కన చేరడం జరిగింది. MIM పార్టీకి రెండు ఎజెండాలు ఉంటాయి. ఒకటి, తన నేర రాజకీయాలను, చీకటి వ్యాపారాలకు ప్రభుత్వం అండ కావాలి. రెండోది, భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించాలి. మనం చూస్తున్నాం, దేశమంతా అనేక సీట్లలో పోటీ చేస్తారు, కనీసం హైదరాబాద్లో కూడా పోటీ చేయరు. ఎందుకంటే గతంలో కేసీఆర్ మజ్లిస్ పార్టీ పోటీ చేసే సీట్లు తప్ప మిగతా అన్ని సీట్లలో పోటీ చేసేటువంటి బీఆర్ఎస్ అభ్యర్థులందరినీ సూట్ కేసులు ఇచ్చి నువ్వు దారుసంలో కల్పించేవాడు. దారుసంలో కలిసిరాపో, ఇంకా ఆశీర్వాదం లేకావో, ఆయన కాళ్ళు పట్టుకో రూమ్లో పోగానే బీఆర్ఎస్ పార్టీ ఓట్ల కోసం గత 10 సంవత్సరాలుగా మజ్లిస్ కాళ్ళ దగ్గర కూర్చొని సూట్ కేసులు ఇచ్చి దుర్మార్గపు రాజకీయాలు చేసింది.
100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఆడంబరంగా చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిలో ఏ ఒక్కటి అమలు చేయలేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. మెదక్ జిల్లా చిన్నకోడూరులో పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సమావేశాన్ని బీఆర్ఎస్ నిర్వహించింది. హరీష్ రావు, ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో పార్టీ నేతలు, శ్రేణులు హాజరయ్యారు. లోక్సభ ఎన్నికల్లో అనుసరించే ఎన్నికల వ్యూహంపై పార్టీ నేతలకు హరీష్ రావు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ గ్యారంటీలు అంటే పక్కా అమలు చేసేవని, వాటి పేర రేవంత్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తోందని ఆరోపించారు. గత 10 ఏళ్లలో రాష్ట్రంలో కరువనేదే లేదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కృత్రిమ కరువు వచ్చిపడిందన్నారు. కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని హరీష్ రావు అన్నారు.
6 గ్యారంటీలు అమలు చేస్తామని నమ్మబలికిండ్రు, నయ వంచన చేసింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల దయచేసి ఆలోచన చేయండి. ఈ తాపగిట్ట మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు చేతులకెళ్ళి జారిపోతే మళ్ళా 5 ఏళ్ల దాకా దొరకరు. కాంగ్రెస్ వాళ్ళ గట్టిగా సురుకు పెడితేనే రేపు నేను అసెంబ్లీలో బల్ల గుద్ది ఏమైంది మీ హామీలు అని చెప్పి నేను అడగగలుగుతా, కొట్లాడి హామీలు అమలు చేయించగలుగుతా. మొన్న అసెంబ్లీలో మాట్లాడిన మీరు చూసిండ్రు, పోయినసారి ఎంత గట్టిగా సమాధానం చెప్పిందో మీరు అందరు కూడా చూశారు. మరి రేపు కూడా మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి చూద్దాం, ఏం హామీలు ఇచ్చిండ్రు, ఏమి అమలు చేయలేదు, మీకు అర్థమైతే మీరు ఊర్లలో పోయి ప్రజలకు అర్థం చేయించగలుగుతారు. దయచేసి కార్యకర్తలు అవసరమైతే మీ ఫోన్లో వీడియో తీసుకోండి, రికార్డు చేసుకోండి. ఊర్లలో పోయి మంచిగా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు కాంగ్రెస్ ఎట్లా మోసం చేసిందో మీరు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. మొదటిది 2 లక్షల రుణమాఫీ. ఒకసారి చూడండి,
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయినా అదే 2 లక్షల రుణమాఫీ. ఏమన్నాడు? డిసెంబర్ 9వ తారీఖు నాడు కుర్చీలో కూర్చోగానే మొదటి సంతకం పెడతా అన్నాడు. సిద్దిపేటలు అంటే మీకు తెలుసు కనుక నమ్మలే, కానీ వేరే దగ్గర జనం నమ్మిండ్రు పాపం రైతులు. ఈ 2 లక్షలు వస్తాయి కదా అని ఆశపడి ఓటేసిండ్రు.
ఇది ఈరోజు స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం విశేషాలు. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.